9లో 10, 11, 12 ఇంచుమించుగా అంతే.
ఆ! ఆ!
మా అత్తమ్మ 2, 3 2 ఏళ్ళకి అనుకుంటా దాదాపు.
హ్మ్. హ్మ్.
అప్పుడు పోతే అక్కడ అసలు యాక్చువల్ నేను ఎలా వెళ్ళాలి అనేది నాకు తెలియదు.
హ్మ్.
భగవాన్ జీవిత చరిత్ర చదివిన తర్వాత నాకు వెళ్ళాలనిపించినాక వెళ్తున్నాను.
ఎప్పటి నుంచి నమ్ముతున్నారు రమణ మహర్షిని మీరు?
భగవాన్ రమణుని నేను సిన్స్ 19 2009, 9 అంటే అంతకన్నా ఒక 5-6 ఏళ్ళ ముందు, 2000 అంటే 9 వెనకకు తీసుకుంటే ఎంత వస్తుంది? 2009
2004, 2005.
ఇంచుమించుగా 2002.
ఆ! అంతకుముందు ఎవరు నమ్ముతుండ్రి?
నేను అప్పుడు అంటే గురువుగా స్వీకరించలేదు అప్పటి వరకు ఎవరిని. మామూలుగా
ఎవరు పరిచయం చేసిండ్రు రమణ మహర్షిని?
అది చాలా విచిత్రమైన సంఘటన.
అది చెప్పు ముందు మరి.
రమణుణ్ణి ఎవరు పరిచయం చేసింటే, ఎవరు ఏ మాధ్యమమే కానీ లేకపోతే ఎవరు ఒక వ్యక్తి వచ్చి కానీ ఇలా రమణ మహర్షులు అనేవారు ఒకరు ఉన్నారని ఎవరు చెప్పలేదు.
ఆ! ఆ!
కాకపోతే నా జీవితంలో నాకే తెలియకుండా ఏదో ఒక అన్వేషణ జరుగుతుంది, ఏదో కావాలి నాకు అనిపిస్తుంది లోపల అంతరాత్మలో అంతరంగంలో ఏదో కావాలి, దేన్నో తెలుసుకోవాలి, కానీ అది ఏంటిదో
ఆ! ఆ! లోపట. హ్మ్. ఆ! ఆ! ఆ!
ఆ రకంగా అన్వేషణ జరుగుతూ జరుగుతూ మనశ్శాంతిని కోల్పోతున్నాను.
హ్మ్. ఆ!
నాకు అసలు అది ఎంతవరకు వచ్చిందంటే ఉదయం మేలుకొచ్చిన తర్వాత నేను నిద్రపోయినా లేదా రాత్రి అనేంతవరకు వచ్చేసింది.
ఆ! అదే.
అంటే నిద్రలో కూడా నా ఆలోచనలు నడుస్తూనే ఉన్నాయి, అంతర్మథనం ఆలోచనలు.
అదే. అదే. అంతర్మథనం. హ్మ్. హ్మ్.
తెల్లారిన తర్వాత నాకు కొన్ని నిద్రలేని రాత్రులు నడుస్తూనే ఉన్నాయి అప్పటికి.
హ్మ్.
ఏంటిది ఇలా అయితే ఎట్లా మరి, ఇదేనా నా మథనము, నా యొక్క విచారము, దేని గురించి నేను దేనికోసం ఏం పొరలాడుతున్నాను, దేనిని వెతుకుతున్నానో నాకే తెలియట్లేదు.
హ్మ్. హ్మ్.
అట్లా ఆలోచిస్తున్నప్పుడు అసలు మనిషికి ఆలోచనలు లేనిటువంటి స్థితి ఒకటి రావాలి అని అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఆలోచన లేకుండా ఎట్లుంటాడు మనిషి అన్న తర్వాత ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటాడు దేని గురించో.
ఏదో ఒకటి ఉంటది. హ్మ్. అవు.
అసలు బ్రతికున్నప్పుడే ఆ మనిషి చనిపోతే ఆలోచన లేకుండా అవుతాడు కదా అనిపించింది.
ఆ! ఆ! ఆ!
మరి బ్రతికున్నప్పుడు అలాంటి స్థితి రావాలి కదా మనిషికి అని ఒకటి ఆలోచన వచ్చింది.
అవు. హ్మ్.
అప్పుడు అనిపించింది నాకేమైనా పిచ్చి పట్టిందా, లేకపోతే నా మనస్సు కానీ నా మెదడే కానీ పట్టు తప్పుతుందా అని ఏమైనా మెంటల్ అవుతున్నానా నేను అనేటటువంటి ఇంకొక ప్రశ్న వచ్చింది.
హ్మ్. హ్మ్. ఏమైనా హెల్త్ ఖరాబ్ అయిందా? ఆ! ఆ! ఆ!
అనిపించి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్దాం ఈ విషయము అనుకున్నాను.
హ్మ్.
మా ఫ్యామిలీ డాక్టర్ నరేంద్ర రాజు గారు అని ఉండేవారు అప్పట్లో.
హ్మ్. హ్మ్.
ఆయన కూడా ఇది అంటారు, కొంచెం మెంటల్ హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకో అంటారు. కానీ నాకు మెంటల్ కాదని కూడా తెలుస్తుంది ఒకవైపు నుంచి.
హ్మ్. ఆ! ఆ!
అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత నాకు అప్పుడు లైబ్రరీకి వెళ్ళే అలవాటు ఉంటుంది ప్రతిరోజు సాయంత్రం.
అచ్చా! ఎక్కడ?
ఇక్కడ ఉప్పుగూడ జెండా దగ్గర ఒక లైబ్రరీ ఉంది, అక్కడికి వెళ్ళే అలవాటు ఉంటుంది.
ఓకే. ఆ! ఆ!
ఆ లైబ్రరీకి వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక పేపర్లో చిన్న ఆర్టికల్ పడ్డది, నువ్వెవరు అని పడ్డది.
ఆ! నువ్వెవరు?
నువ్వెవరు ఆ చిన్న ఆర్టికల్ చదివాను.
ఆ! ఆ!
చదివిన తర్వాత ఏదో ఒక నాకు ఇది దగ్గర ఉంది మ్యాటర్ ఇది నాకు అని అనిపించింది.
అవు. నీకోసం రాసినట్టు. ఆ!
అది అంటే నా అన్వేషణకు ఈ మ్యాటర్ ఏదో దగ్గరగా కనబడుతుంది నాకు ఇది అనిపించేసి, సరే వారం వారం పేపర్లో వచ్చేది ప్రతి వారం గుర్తుపెట్టుకుని చదివేవాడిని.
ఆ! ఆ!
కొన్ని వారాలు చదివిన తర్వాత నీకేం తెలియకపోయినా నేనెవరు నేనెవరు అని ప్రశ్నించుకొని వచ్చింది అందులో.
ఆ!
సరే అని చెప్పి ఒక 6 నెలలు ఎప్పటికీ నిరంతరం నేనెవరు నేనెవరు అని ప్రశ్నించుకున్నా మనసులో.
ఆ.
లాస్ట్కు నాకు మళ్ళీ పిచ్చి పట్టినట్టే ఆయన ఎవరో రాయడము, నేను అనుకోవడము, ఇదేంటిది, నేనే కదా, నేను కేశవరావునే కదా, ఇంకా నేను అనుకోవడం ఏంటిది అని మళ్ళీ ఎందుకో మనసు దాని మీదకి మరలిపోయింది.
ఆ. ఆ.
ఇది జరిగిన తర్వాత మళ్ళీ కొద్ది రోజులకు నేను పుస్తకాలు కొన్ని అలవాటు, కోటిలో బుక్ స్టాల్లో ఒక పుస్తకం కొనుక్కుందామని వెళ్ళాను.
ఉమ్. ఆ. ఆ. బుక్ కోసమే కోటి వెళ్ళిర్రా?
అప్పుడే అక్కడ నేను ఎప్పుడు కోటిలో బుక్ స్టాల్స్లో కొంటుంటాను పుస్తకం.
ఆ బుక్ కోసమే ప్రత్యేకంగా?
ఆ బుక్ కోసం కాదు, నాకు ఏదో అవసరం ఉండి ఏదో
అచ్చా, అట్లే బుక్ తెచ్చుకున్నారు.
ఒక బుక్ నాకు అవసరమైన బుక్ కొనడానికి బుక్ స్టాల్కి వెళ్ళాను.
ఆ.
అక్కడ ఎదురు కిందనే రమణ మహర్షి జీవిత చరిత్ర అని ఒక పుస్తకం ఉంది అక్కడ.
వా, దాని మీద పడ్డ మీ దృష్టి.
పడ్డది. ఏందో చూద్దామని పుస్తకం పేజీలు తిరిగేశాను.
ఆ.
నాకు ఉన్నటువంటి సమస్యలకు సమాధానాలన్నీ ఆ పుస్తకంలో కనపడతా ఉన్నాయి, ఒకటి ఒకటి ఒకటి.
ఆ.
అరే ఇదేంటిది అని చెప్పి అక్కడే ఒక అరగంట తిరిగేసాను దాన్ని.
ఆ.
ఆ షాప్ అతను అన్నాడు, మీరు కొంటారా లేదండి అంతసేపు చూస్తున్నారు అని.
టైం పాస్ చేయడానికి వచ్చిర్రా? ఆ. ఆ.
వాళ్ళకు డౌట్ వస్తుంది, షాప్ వాళ్ళకు ఊరికే చూస్తే ఇట్లా కొంటాడా లేదా ఎంతసేపు చూస్తాడని.
ఆ, ఆ.
సరే ఎంత అంటే దాని మీద ఎంతో రేటు ఉంటే తీసేసుకున్నాను.
ఉమ్.
తీసేసుకుని వచ్చి దాదాపు 2-3 సంవత్సరాలు ప్రతిరోజు రాత్రి 2 అయినా 1 అయినా చదివేవాడిని దాన్ని.
ఉమ్.
దాని తర్వాత నిద్రించేవాడిని.
ఎన్ని పేజెస్ ఉన్నాయి మొత్తం దాంట్లో?
చాలా ఉన్నాయి, దాదాపు 300 పేజీ వరకు
300 పేజీలు మొత్తం చదివినరా?
మొత్తం ఎన్నోసార్లు ఎన్నోసార్లు అయిపోయినా అంటే ప్రతిసారి చదివినా కొద్దీ ఒక నాకు అందులో ఒకటి విశేషం కానీ ఒక ప్రత్యేకత కానీ దొరికేది.
మొత్తం ఎన్నోసార్లు చదివినరు? దొరికేది.
అలా జరిగిన తర్వాత నా మనసులోని ప్రశ్నలన్నింటికి సమాధానం వచ్చిన తర్వాత అంతరాత్మ నుంచి నీకు గురువు రమణులే అని వచ్చింది.
అచ్చా, నీ అంతరాత్మ నుంచి.
అప్పుడు అంతరాత్మ నుంచి వీరే నీ గురువులు.
ఆ.
అప్పుడు నేను తిరువన్నమలై వెళ్ళాలని డిసైడ్ చేసుకున్నాను, గురుస్థానానికి వెళ్ళాలని.
ఆ. ఆ.
అప్పుడు ఆ పుస్తకం అంతా చదివితే కూడా అందులో ఇలా వెళ్ళాలి అలా వెళ్ళాలని రాసింది ఏమి లేదు.
లేదు.
రమణులు ఎట్లా వెళ్ళారో అదే రకంగా వెళ్ళిపోయాను నేను కూడా.
ఆ.
ట్రైన్ పట్టుకొని మద్రాసు వెళ్ళాను ఫస్ట్.
వా. ఆ.
మద్రాసు వెళ్ళి మద్రాసు ఎంక్వైరీ ఇస్తే ఇక్కడ లేదండి రమణాశ్రమం, మీరు తిరువన్నమలై మరి వెనక్కి వెళ్ళాలి, విల్లుపురం వరకు వెళ్ళాలి అన్నారు.
ఆ, విల్లుపురం. ఉమ్.
మళ్ళీ ఒక 100-150 కిలోమీటర్ విల్లుపురం మళ్ళీ రిటర్న్ వచ్చాను.
ఆ.
రిటర్న్ వచ్చి విల్లుపురం నుంచి తిరువన్నమలై చేరుకున్నాను.
ఆ.
అక్కడ రమణ మహర్షి ఆశ్రమం అంటే ఎవరు చెప్పట్లేదు.
ఉమ్.
అక్కడ యాక్చువల్గా భగవాన్ అంటారు వారిని, భగవానే అంటారు, భగవాన్ భగవాన్ ఆశ్రమం అంటారు.
భగవాన్ రమణ మహర్షి. వాయమ్మ భగవాన్, వాయమ్మ రమణ మహర్షి అంటే ఎవరు చెప్పట్లేదు.
చెప్పట్లేదు.
ఆ.
ఏంది ఇక్కడ ఎంతమందికి అంత ఫేమస్ ఉన్నారు గురువు గారు, ఇంత చరిత్ర ఉంది, ఎవరు చెప్తలేరు అని అనుకున్నాను.
ఆ.
తర్వాత ఒక ఆయన గుర్తుపట్టి, ఓహో అది ఇక్కడండి రమణాశ్రమం, ఇక్కడ వెళ్ళాలి అంటే అక్కడి నుంచి బస్ స్టాండ్ నుంచి అక్కడ దాదాపు 6 కిలోమీటర్ 5 కిలోమీటర్లు అవుతుంది, నడుచుకుంటూ వెళ్ళాను.
ఉమ్. ఆ. ఉమ్. అగతం.
నాకు ఉత్సాహం, బస్సు ఎక్కిపోవాలని కాదు.
5-6 కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళిపోయినారు. ఆ.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదే రమణాశ్రమం అని చెప్పారు.
ఉమ్.
అప్పటికే నాకు సాయంత్రం 3:30 4 అవుతుంది.
ఉమ్.
వెళ్ళిన తర్వాత అక్కడ అప్పుడే ఒక పంతులు గారు వచ్చి తన బైక్ని ఆపేసేసారు. అక్కడ ఆపేసి ఇక్కడ స్కందాశ్రమానికి దారి ఎక్కడ అని అడిగాను.
ఉమ్. ఆ.
వారు ఇలా ఒకసారి ఇట్లా చూశారు నన్ను, కింది నుంచి మీదకి ఇలా చూసి,
ఆ. ఉమ్.
మీరు ఇప్పుడే వచ్చారా అని అడిగారు.
ఉమ్, ఉమ్,
అవును ఇప్పుడే వచ్చామండి అన్న. అలా వెనక్కి నుంచి ఒక గేట్ ఉంటుంది, అలా వెళ్ళొచ్చు మీరు తిరువన్నమలై ఆశ్రమానికి అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే అని చెప్పి వెనక్కి గేటు పట్టుకొని వెళ్ళాను.
ఉమ్,
వెళ్తూ ఉంటే కొంచెం మధ్యలో దారిలోకి వెళ్ళాక ఒక కోతి ఆంజనేయుడు వచ్చేసి చేయి చాచింది.
ఆ, ఆ. అన్నా. ఉమ్, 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 ఉమ్.
చేయి చాచింది, నాకు పళ్ళు కావాలని చెప్పి. నా దగ్గర కొన్ని ద్రాక్ష పళ్ళు, కోతి ఆంజనేయ స్వామి కోతి చేయి చేస్తే నా దగ్గర ఉన్న కొన్ని ద్రాక్ష పండ్లు ఇంకా పల్లీలు అవి ఉంటే దానికి పెట్టేశాను.
ఎవరు? ఆ, అమ్మా వామ్మో. ఆ, ఉమ్, ఉమ్,
పెట్టేసి అలా కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళాను.
ఉమ్.
వెళ్ళే వరకు ఒక కుక్క ఎదురుగా వచ్చింది.
వా. ఉమ్,
కుక్క ఎదురుగా వస్తే భగవాన్ చరిత్రలో అప్పుడు భగవాన్ దగ్గర షేగుప్పన్ అని ఒక కుక్క ఉండేది.
ఉమ్. షేగుప్ప.
షేగుప్పన్ ఆ కుక్క పేరు.
షేగుప్పన్. ఆ, ఆ.
అది ఏం చేసేది, కొత్త వాళ్ళు ఎవరైనా ఆశ్రమం చూపించుకొని రా అంటే చూపించుకొని వచ్చింది.
వామ్మో.
ఇది షేగుప్పన్ కాకపోవచ్చు, కానీ అది జ్ఞాపకం వచ్చింది నాకు.
ఆ,
అది జ్ఞాపకం వచ్చి అది నా పక్క నుంచి వెళ్ళినాక నేను ఎందుకు ఇట్లా వెనక్కి తిరిగి చూస్తే అది వెనక్కి తిరిగి చూసింది నన్ను.
అవునవును. వా. ఆ,
అది వెనక్కి తిరిగి చూసినాక నేనన్నా సరే నాకు ఆశ్రమం చూపిద్దు రా అన్నాను నేను.
ఆ.
నా ఎంబడి వచ్చేసింది.
వామ్మో. ఉమ్,
ఆశ్రమం వరకు వచ్చేసి అక్కడ కూర్చుని పోయింది. ఇది ఆశ్రమం అని.
ఆ,
భగవాన్ ఎక్కడైతే స్కంద ఆశ్రమంలో ఉండేవారో అక్కడికి వచ్చి అక్కడ కూర్చుని పోయింది.
ఆ, ఉమ్,
కూర్చుని పోతే నేను అంతా తిరిగాను ఆశ్రమం.
ఉమ్,
అప్పటి వరకు దాదాపు సంధ్య వేళలు వచ్చేసినాయి.
ఉమ్,
చీకట్లు అలుముకుంటున్నా మెల్లమెల్లమెల్లగా.
ఉమ్,
అక్కడ ఉన్న గార్డ్స్ అన్నారు, గార్డ్స్ని నేను అడిగాను పైకి ఎక్కొచ్చా అండి అని అడిగాను.
ఉమ్, ఉమ్,
అంటే లేదండి, ఉదయం అయితే మీకు చూపించిన గైడ్ వస్తాడు, వారితో పాటు మీరు వెళ్ళొచ్చు, ఒకరు వెళ్ళలేరు అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఏంటో మరి కిందికి వెళ్ళండి అంటే లేదండి నేను కొంచెం అలా తిరిగేసి వస్తాను అని అంటే సరే అని చెప్పి నన్ను వదిలేసి ఆ గాడ్స్ వెళ్ళిపోయారు కిందికి.
ఉమ్,
గాడ్స్ వెళ్ళిపోయిన తర్వాత నేను అటు ఇటు కొంచెం తిరిగే వరకు నాకు ఏమనిపించిందో పైకి ఎక్కాలనిపించింది.
ఉమ్,
ఇక్కడ అరుణగిరి పైకి ఎక్కాలనిపించింది. కానీ దారి తెలియదు నాకు, ఎలా ఎక్కాలో తెలియదు.
ఉమ్,
కానీ స్టార్ట్ చేసేసాను ఎక్కడం.
ఉమ్,
దాదాపు ఒక గంట ఎక్కిన తర్వాత ఇంకా ఎంత దూరం ఉందో రావట్లేదు, అది శిఖరాగ్రం రావట్లేదు.
ఉమ్, ఉమ్,
ఇలా ఇక్కడి నుంచి చూస్తే ఇక్కడ వరకే కనపడుతుంది, అంటే ఈ ఎక్కితే అయిపోతుంది అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్.
అక్కడికి ఎక్కిన అక్కడికి ఎక్కడికి ఇంకొకటి కనపడుతుంది, అది అక్కడికి అయిపోతుంది అనుకో, అక్కడికి ఎక్కడికి ఇంకొకటి కనపడుతుంది.
వామ్మో. వామ్మో.
మూడు స్టెప్పులు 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 ఉంది.
ఆ,
అప్పటికి నేను చాలా అలసిపోతుంటే మధ్యలో దారిలో పోయినప్పుడు ఒక చెట్టు వచ్చింది.
ఉమ్,
ఆ చెట్టు నుంచి రెండు దారులు వచ్చింది.
ఉమ్, ఉమ్,
రైట్ సైడ్ ఒక కాలు దారి, రెండు కాలు దారి, ఇటు ఒకటి ఇటు ఒకటి. ఎక్కడ వెళ్ళాలి అనుకుని రైట్ సైడ్కి వెళ్ళాలనిపించింది ఆ మనిషికి. రైట్ సైడ్ కొంత దూరం వెళ్ళినాక ఎందుకో వద్దు నువ్వు లెఫ్ట్ నుంచి వెళ్ళు అన్నట్టు ఒకటి సిగ్నల్ వచ్చింది.
ఆ,
మళ్ళీ అటు నుంచి వచ్చి లెఫ్ట్ దారి పట్టాను.
ఆ,
ఎప్పుడైతే లెఫ్ట్ దారి పట్టానో అక్కడ ఇంత పొట్లంలో ఒక మిక్చర్ ప్యాకెట్.
ఉమ్, ఉమ్,
అప్పటికి నాకు చాలా ఆకలిస్తుంది. అంతకన్నా మొదలు నేనేమనుకున్నా, భగవాన్ నాకు ఆకలిస్తుంది ఏమన్నా ఇవ్వవా అని అడిగాను.
ఉమ్. వా, ఇచ్చిండు.
అడిగి మళ్ళీ వెనకనే ఏమనుకున్నా, నేనేమంత పెద్ద భక్తున్నా అడగంది అడుగుస్తారా, నేనేం పెద్ద భక్తున్నా ఆకలికి తట్టుకోలేక అడుగుతాను ఇస్తాడా నాకు అనుకున్నా.
ఆవు, అది కూడా కరెక్ట్, అది కూడా కరెక్టే. ఆ, ఆ, ఆ,
కానీ కొంత దూరం వెళ్ళాక ఇచ్చాడు.
ఆ, ఆ,
అప్పుడు అనిపించింది, రమణ నా ఆకలి తీర్చావు అని మళ్ళీ అది ఇంత తిని మళ్ళీ చివరి కొండ పైకి వెళ్ళాను.
ఉమ్, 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 ఉమ్,
ఎక్కడైతే దీప ప్రజ్వలనం అవుతుందో అక్కడి వరకు వెళ్ళాను, చిట్ట చివరికి.
ఉమ్, ఆ!
అంటే రమణుని ఆత్మజ్యోతి అక్కడే నిక్షిప్తమైంది ఆ కొండలో.
ఆ! వాహ్! ఆ! ఆ!
అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు నా దేహం మీద పూర్తి స్ఫురణ వచ్చింది.
ఆ!
అంటే ఏంటిది, నేను అనాలోచితంగా ఎందుకు వచ్చాను ఇంత పైకి, మళ్ళీ దిగలేని చీకటి అయిపోయింది.
హ్మ్. ఆ!
ఎక్కేటప్పుడు ఏదో కొమ్మ పట్టుకొని అది ఇది ఆయాస పడుకుంటే ఎక్కాలన్నటువంటి తపనతో ఎక్కగలిగాను.
అక్కడికి పోయేసరికి ఏ టైం అయింది?
7:30 8 అయి ఉంటుంది రాత్రి.
ఆ! లైట్లు లేవా?
ఏం లేదు, చుమ్మ చీకటి కొండ మీద, వెన్నెల, మంచి పండు వెన్నెల ఉంది.
వాయమ్మ! కాదు వెన్నెల వెళ్ళిపోయారు మీరు.
ఆ వెన్నెలు ఉంటే వెన్నెల దగ్గరికి వెళ్ళాను.
వాయమ్మ! ధైర్యమే ప ఆ!
అక్కడికి పోయినాక కొన్ని శబ్దాలు అవి ఇవి వినిపించినాయి, అటవీ జంతువులు అవి ఇవి వినిపించి అప్పుడు నాకు శరీరం మీద ఒక ప్రాణ భయం అనేది ఏర్పడ్డది.
ఆ! ఆ! ఆ!
అయ్యా నేను అనాలోచితంగా వచ్చాను, ఎవరికి చెప్పలేదు కూడా నేను ఇక్కడికి చేరుకుంటాను, ఇన్ఫర్మేషన్ ఎవరికి, స్నేహితులకు బంధువులకు ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు. నేను ఒక్కడనే వెళ్ళాను.
ఆ!
కాకపోతే రైల్వే స్టేషన్లో ఒక స్నేహితుడు కలిచాడు కాచిగూడలో.
హ్మ్. హ్మ్.
అతను అడిగాడు, నువ్వు ఎక్కడ వెళ్తున్నావు అంటే ఇట్లా మద్రాసు తిరువన్నమలై వెళ్తున్నా. అతను ఒక్కనికే చెప్పాను.
హ్మ్.
అప్పుడు అనిపించింది, భగవాన్ రమణ నేను తెలుసో తెలియకో వచ్చేసాను ఇంతవరకు, కానీ ఈరోజు నాకు ఎలా గడుస్తుందో తెలియదు, ప్రాణభయం అంటే ఏంటో ఇప్పుడు తెలిసింది అని ఆ చింతలో ఎవరు లేరు అక్కడ, ఓన్లీ ఒకరే.
హ్మ్. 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 ఎవరు లేరా ఇంకా? ఒక్కనివే ఉన్నావు. వామ్మా!
అప్పుడు నాకు ప్రాణభయం వచ్చింది, ఏ జంతువు వచ్చి నన్ను వేటాడుతుందో, కడుపు చేరి తింటుందో, చెయ్యి కాళ్ళు అది చంపేస్తుందో, నాది గొంతే విసికేస్తుందో, నా ప్రాణం ఎట్లా పోతుందో అనేటువంటి ఒక ప్రాణభయం వచ్చింది నాకు.
రావు మరి. <laughs>
ఎందుకంటే రక్షించిన నాతుడు ఎవరు లేరు, అలా పారిపోవడానికి కూడా రాదు.
ఆ! ఆ! ఆ!
నేను వెళ్ళిన ఫస్ట్ టైం అక్కడ.
అవును.
ఆ భయంలో ఎప్పుడు నిద్ర పట్టేసిందో పట్టేసింది, నాకే తెలియదు.
ఆ! ఏడ పండుకున్నారు?
అక్కడే కొండ మీదనే అంతే, నిద్ర పట్టేసింది.
ఆ! ఆ! ఆ!
అంటే ఇప్పుడు ఎలా అయితే
భయమంటే అసలు నిద్ర రాదు.
అంటే అది మాయలో భాగం అది.
ఆ!
గురువు నిన్ను ఎలా రక్షించాలో, నిన్ను ఎలా నిద్ర లోపలికి తీసుకెళ్లాలో అది గురువుకు తెలుసు.
తెలుసు. తెలుసు. అవు.
నా శిష్యుడు నన్ను వెతుక్కుంటూ వచ్చిందంటే ఈయనని కాపాడాలి, ఈయన రక్షణ చేయాలని తెలుసు ఆయనకు.
అవు.
కానీ మనకు అది తెలియదు అప్పటి వరకు.
అవు.
ఇంకా అప్పుడు నిద్ర పట్టేసింది. తెల్లారి ఇట్లా 6 అయిందో ఏమో, కళ్ళు తెరిచే వరకు మొత్తం ఆకాశం కనబడుతుంది.
వాహ్! హ్మ్.
అసలు ఒక 4-5 సెకండ్లు నా బ్రెయిన్ పనిచేయలేదు.
హ్మ్.
ఏంటి నేను ఎక్కడున్నాను, మొత్తం ఇది ఏం కనపడుతుంది, అది ఆకాశం అని కూడా తెలియలేదు, ఏం కనపడుతుంది ఇది
<laughs> ఆ! ఆ! <laughs>
అని ఒక రకమైనటువంటి, అంటే అంటారు చూడండి, అసలు కోమాలోకి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ బయటకు వస్తే ఎట్లుంటుంది, ఆ రకంగా అయ్యి మళ్ళీ ఒక 8-10 సెకండ్లు గడిచే వరకు నేను రాత్రి పైకి వచ్చినా కదా అనేది జ్ఞాపకం వచ్చింది.
హ్మ్. ఆ! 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 ఆ!
అప్పుడు నాకు మనసుకు ఎంత ఆనందమైందంటే, మళ్ళీ నాకు ఇది పునర్జన్మ, మళ్ళీ భగవాన్ రమణులు నాకు జన్మనిచ్చారు మళ్ళీ అని చెప్పి అనిపించేసి ఎంతో సంతోషం అనిపించేసి, ఇప్పుడు మళ్ళీ దిగాలి కదా కిందికి, కిందికి దిగుదామని చెప్పేసి మెల్లమెల్లగా మెల్లమెల్ల కిందికి దిగుతుంటూ వస్తున్నాను.
హ్మ్. అవును. అవును. కానీ ఆ! హ్మ్.
ఇప్పుడు అక్కడక్కడ ఒక చిన్న చిన్న సెలయేళ్ళు అవి ఉంటే కొంచెం నీళ్లు తాగేంత దాహం వేస్తుంటే కిందికి వచ్చే వరకు ఆ రాత్రి ఏవైతే గార్డ్స్ ఉన్నారో ఆ గార్డ్స్ ఏమన్నారు, నా గురించి ఎదురు చూస్తూ ఇప్పుడు నిలబడ్డారు అక్కడ.
హ్మ్. ఆ! ఆ!
వస్తానన్న వ్యక్తి రాలేదు కదా ఈయన, ఎందుకంటే వాళ్ళ డ్యూటీకి సంబంధించిన విషయం, ఏమైనా జరగారని జరిగితే ఎంక్వైరీ ఫస్ట్ అక్కడి నుంచి అవుతుంది గార్డ్స్కి నుంచి.
ఆ! అవు. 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 వాస్తవం మరి ఎట్టెట్లా అని చెప్పి వాళ్ళని అది చేస్తారు.
వీడు పైన ఉంచినా మిమ్మల్ని ఎట్లా వెళ్ళిండ్రు అని అంటే,
అవు. మీ డ్యూటీ ఏంది ఎవరిని పంపకుండా. హ్మ్.
వాళ్ళు నన్ను చూశారు గుర్తుపట్టి, అరే ఏంటి మీరు రాలేదు రాత్రి, ఎక్కడ ఉన్నారు అన్నారు. అంటే నేను కొండపైకి వెళ్ళానండి. మీరు నమ్మలేదు, ఎలా వెళ్ళారు మీరు, అక్కడ ఏమేమి ఉంది చెప్పండి అన్నారు. ఇలా దీప ప్రజ్వలనం చేసినారు అక్కడ, అక్కడంతా నూనె పడ్డది గుర్తుగా, ఒక చిన్నది పాక లాంటిది ఉంది, ఆ పాకలో కూడా ఎవరు లేరు అని అన్నారు. గుర్తుపట్టారు. ఈ విషయం మీరు బయట ఎవరికి చెప్పకండి, మా ఉద్యోగాలకు సంబంధించింది, తెలిస్తే మమ్మల్ని ఇమీడియట్లీ తీసేస్తారు, అంటే ఎవరికి చెప్పలేదు.
వామ్మ.
ఇది నా మనసులో ఉన్న మాట, నీ వీడియో ద్వారా ఈ రోజే బయట వేస్తున్నాను.
అంతే.
అది అయిపోయింది. దాని తర్వాత రెండవ రోజు ఎందుకో నాకు వెళ్ళిన రోజు డైరెక్ట్గా పైకి వెళ్ళాను, భగవాను శిఖరాగ్రం వరకు వెళ్ళుకున్నాను. అక్కడ తిరువన్నామలై శిఖరాగ్రం చేసి నెక్స్ట్ రోజు సాయంత్రం గిరి ప్రదక్షిణ చేయాలి కదా, గిరి ప్రదక్షిణ మళ్ళీ సాయంకాలానికి రెండో రోజు. వెళ్ళిన రోజు గడిచిపోయింది, తెల్లారి మళ్ళీ 6 గంటలకు గిరి ప్రదక్షిణ స్టార్ట్. గిరి ప్రదక్షిణ ముగించుకొని వచ్చే వరకు 2:30 3గా వస్తుంది. అక్కడ ముగ్గురు ప్రయాణికులు, ముగ్గురు భక్తులు వచ్చేసి, ఆగండి బాయ్ సాబ్, టైరో బాయ్ సాబ్ అన్నారు. ఆగారు. ఏంటి అని అంటే, క్యా హై అంటే, हमको रमण आश्रम का रास्ता बता सकते हैं क्या? ठीक है बता दो, मैं भी कल ही आया हूँ, ऐसे गिरी प्रदक्षिणा करके आ रहा हूँ, चलो बताते हैं। నా వెంబడి తీసుకుంటూ వెళ్తారు. आप कहाँ से आए అని అన్నారు. मैं హైదరాబాద్ से అని. సో మేము కూడా తెలంగాణమే అండి అన్నారు. అప్పుడు మేము కూడా కర్నూలు నుంచి వచ్చామన్నారు. సరే మాట్లాడుతూ మాట్లాడుతూ వారు నన్ను ప్రశ్నించారు, మీరు ఎలా వచ్చారు, ఎన్ని రోజులు ఉండాలనుకుని వచ్చారు అని అడిగారు. మీరు ఎక్కడ బస చేశారని అడిగితే, మీరు ఎక్కడ బస చేశారు అని అడిగితే, ఎక్కడ చేయలేదండి, నిన్న రాత్రి పర్వతం మీద బస అయింది నాది, ఇది రెండో రాత్రి వస్తుంది ఇప్పుడు అని అన్నా. అంటే మేము ఐదుగురం రావాలనుకున్నామండి, ముగ్గురమే వచ్చాము అన్నాం. అంటే నాలో ఒక చిన్న ఆశ ఉదయించింది. సరే వీరిని అడిగితే వీరు ఆశ్రమంలో ఉంచుకుంటారేమో, వీరితో పాటుగా వీరి రూమ్లో ఉంచుకుంటారేమో అనుకున్నాను.
బాబు
వీరు ఇప్పుడే కలిశారు కొత్త వాళ్ళు, మనం అడిగితే వాళ్ళు ఎట్లా ఉంచుకుంటారు, మనకు అడగడానికి కూడా బాగుండదు, అడిగితే ఎలాగో వద్దంటారు, మనమే ఉంచుకుంటాము అపరిచితులు ఎవరైనా అంటే, కాబట్టి ఇది అడగకూడదని అనుకున్నాను.
నమ్మరు, బాగుండదు. అవు. ఎవరిని ఉంచుకోం, ఎవరిని ఉంచుకోం.
అనుకున్నాక కొంచెం వాళ్ళు ముందున్నారు, కొంచెం నేను అనుకున్నాను. అసలు అన్నీ నేనే అనుకుంటున్నాను, ఇట్లా అడిగితే అట్లా అవుతుంది, అట్లా అడిగితే ఇట్లా అవుతుంది, కానీ అసలు మనం అడిగితే కానీ వారికి ఒపీనియన్ ఏంటో తెలుస్తుంది అని చెప్పి టైరోబాయి సాబ్ అంటే ఆగింది.
మనకే అనిపిస్తుంది అట్లా.
నేను ఒక మాట అడగాలనుకుంటున్నాను మిమ్మల్ని. ఏంటి సార్ అని, ఏంటంటే ఇట్లా మరి మీరు 5 మంది రావాలనుకుని ముగ్గురు వచ్చారు కదా, మరి నాకు మీ రూమ్లో అవకాశం ఇస్తారా ఉండడానికి? మాకు ఇవ్వడానికి ఏమి ఇబ్బంది అండి, ఇది మేము ఆఫీస్లో చెప్తాం, రమణాశ్రమంలో చెప్తాము, వాళ్ళు ఉంచుకోమంటే మేము ఉంచుకుంటాం. సరే వాళ్ళు కూడా రమణ మీదకే వదిలేశారు, నేను కూడా రమణ మీదకే వదిలేశాను. సరే దైవానుగ్రహము గురువు అనుగ్రహం ఎలా ఉంటుందని అందరం కలిసి అక్కడ ఆశ్రమానికి వెళ్ళాము. ఇంకా ఆశ్రమం ఆఫీస్ తెరవడానికి ఒక 1 అవర్ టైం ఉందంటే 1 అవర్ వెయిట్ చేసాము. అలా కొనుక్కు తీసాము ఒకటి. మళ్ళీ ఆఫీస్ తెరిచిన తర్వాత వాళ్ళు పోయి వాళ్ళ లెటర్ అది చూపించి స్వయం స్వయం ఇట్లా రావాలనుకున్నాం, 5 మందిని, ముగ్గురమే వచ్చాము, వీరెవరు కొత్త వారు మరి ఇప్పుడే తారాసపడ్డారు, వారు మాతో పాటు ఉండాలనుకుంటున్నారు, మీరేమంటారు నా ఆఫీస్లో అడిగారు రమణాశ్రమం. నీ ఇష్టం ఉంటే ఉంచుకోండి అన్నాను. ఓకే, వీళ్ళ మీద వదిలేసారు కాబట్టి వాళ్ళు ఓకే అన్నారు.
అవు.
అలా దాదాపు వాళ్ళతోటి ఒక 10-12 రోజులు గడిపాము అక్కడ.
వా. ఏమన్నా డబ్బులైనా?
చెప్తా వినండి. ఆశ్రమంతో గడిపిన తర్వాత భోజనం ఏమో ఆశ్రమంలో ఉంటుంది. డబ్బులు ఆశ్రమం అప్పట్లో ఫ్రీగానే ఇచ్చేవారు. రమణాశ్రమంలో రూమ్లో ఫ్రీగానే ఇచ్చేవారు. భక్తులు ఎవరైనా తమకు తెలిసి ఏమైనా విరాళాలు ఇస్తే అది వేరే విషయం, కానీ అడిగేది ఏమి లేదు అక్కడ. వాళ్ళు మనస్పూర్వకంగా విరాళం ఇస్తే ఇవ్వచ్చు. అలా జరిగిన తర్వాత వారితో పాటు 2 గిరి ప్రదక్షిణ చేయాల్సి వచ్చింది. మళ్ళీ వారు కూడా చేస్తాను గిరి ప్రదక్షిణ.
మళ్ళీ చేసినావు?
మళ్ళా.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఆ గిరి ప్రదక్షిణ?
13-14 కిలోమీటర్లు ఉంటుంది.
13-14 కిలోమీటర్లు.
13-14 చుట్టూ వెళ్తుంటాయి.
వా.
చుట్టూ డాంబరు.
నువ్వు 2-3 సార్లు చేసినావు?
3 సార్లు చేసిన.
3 సార్లు చేసినావు.
పోవడం ఒకటేసారి కానీ ఒకేసారి 3 ప్రదక్షిణలు. ఫస్ట్ రోజు నేను ఒంటరిగా చేసింది ఒకటి, వారితో పాటు 2, వారితో పాటు 2 అంటే 3 అవుతున్నాయి.
3 అవుతున్నాయి.
మూడో ప్రదక్షిణ చాలా అలసిపోయాను, కాళ్ళు చేతులు బాగా నొప్పి పెడుతుంది, నడవలేకపోతున్నాను. ఇక భగవాన్ నేను నడవలేకపోతున్నాను, నడిపించేది బాధ్యత నీదే అంటే వెనక నుంచి ఇట్లా వీపులో ఎవరో పుష్ చేసినట్టు దొబ్బినట్టు
ఏ లేవు నడు, ఏం కాదు నడు, నేను ఉండగా అన్నట్టు
పుష్ చేసినట్టు వచ్చినట్టు. అప్పుడు నాకు శక్తి వచ్చేసింది. మళ్ళీ గిరి ప్రదక్షిణ అంటే నేను ఉండగా నీకు ఎందుకు భయం, నువ్వు నడవగలుగుతావు, నేను నడిపిస్తున్నాను, నిన్ను తీసుకొచ్చింది అక్కడికి నేనే, నిన్ను రక్షించింది నేనే,
చేస్తుంది నేనే, చేపిస్తుంది నేనే,
కానీ నువ్వు భయపడుతున్నావు ఆ సంగతి తెలియక ఇంకా. అలా జరిగింది ఆ ప్రయాణం. మూడో ప్రయాణం అయింది. ఆ భక్తులు కూడా ఒకరినొకరు వదిలి వెళ్ళడానికి చాలా బాధపడ్డాము. ఒక ఆయన పేరు ఒక ఆయన పేరు రాఘవ, ఒక ఆయన పేరు సుధాకరు, ఒక ఆయన పేరు కాసిం.
ఇప్పుడు టచ్ రాఘవ, కాసిం
అంటే హిందువే, కాకపోతే పేరు అట్లా పెట్టాల్సి వచ్చింది.
అదే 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 అవునవును.
మొక్కుకుంటారు కాబట్టి కాసిం.
కానీ ముగ్గురు పేర్లు గుర్తున్నాయి ఇంకా మీకు. వాళ్ళకి ఏమని చెప్తున్నావు ఈ వీడియో నుంచి?
ప్రియమిత్రులారా, మీరు ఒకవేళ ఈ వీడియో చూస్తే నా ఫోన్ నంబర్ కూడా మీకు ఇస్తాను, మళ్ళీ నన్ను కలవచ్చు. వారు అప్పుడు ఏమన్నారు, మీరు మళ్ళీ తిరువన్నమలై వస్తే నువ్వు మాకు ఫోన్ చేయండి అన్నారు వారు. కానీ మళ్ళీ వెళ్ళడం తటస్థించలేదు. ఈ ఫోన్ ద్వారా వారికి మళ్ళీ నా నంబర్ కూడా ఇస్తున్నాను. ఒకవేళ వారు ఇది చూడగలిగితే నన్ను మీట్ కావచ్చు.
నెంబర్ చెప్పు.
6303785514.
పేరు చెప్పండి.
నా పేరు మీకు గుర్తే ఉంటుంది, నేను కేశవుని, కేశవరావు, సుధాకరు, రాఘవ, కాసిం, మీరు ముగ్గురు కలిసి వచ్చారు. నాకు ఇప్పటికీ గుర్తున్నాయి మీ పేర్లు. ఆ మధ్యన మీకు 2-3 సార్లు ఫోన్ చేసి కూడా మాట్లాడాను. ఈ మధ్యన మళ్ళీ గ్యాప్ వచ్చేసి ఒక 10 సంవత్సరాలు అయింది.
వాళ్ళ నెంబర్లు ఉన్నాయా మీ దగ్గర? నెంబర్లు ఉన్నాయా వాళ్ళ?
వాళ్ళ వెతకాల్సి వస్తుంది, ఇంట్లో వెతకాల్సి వస్తుంది. చాలా సంవత్సరాలు అయింది కాబట్టి వెతకాల్సి వస్తుంది.
అవును,
ఒకవేళ ఈ మాధ్యమం ద్వారా అనుకోకుండా మీరు చూస్తే నాకు ఫోన్ చేయండి, తప్పకుండా చాలా సంతోషిస్తాను.
అవును.
ఆ రోజు మీరు అన్నారు మళ్ళీ మనం తిరువన్నమలై వచ్చినప్పుడు కలుసుకుందాం అనుకున్నాము. మళ్ళీ కూడా ఈ మధ్యలో రావాలని నాకు అనిపిస్తుంది. ఒకవేళ మీరు చూస్తే మళ్ళీ కలుసుకుందాం.
Okay, right.
జై శ్రీరమణ, జై గురుదత్త.
జై గురుదత్త. చూస్తున్నారు కదా ఎంత మంచి అనుభవము. పోవాలని ఒక సంకల్పం ఉంటే భగవంతుడి దారి చూపిస్తాడు అనడానికి చక్కటి ఒక ఉదాహరణ. మనమే అసలు స్టోరీ వింటుంటే మనం కూడా అందులో పాల్గొన్నామా, అందులో భాగమైనామా అన్నట్టు అనిపిస్తుంది. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
చేయుపు.